హాయ్ అండి, welcome back to Ismart Srisailam ruchulu. ఈరోజు వీడియోలో పప్పు తోటకూర అయితే చేయబోతున్నాము. లంచ్కి కానీ లేకపోతే డిన్నర్కి కానీ ఎక్కువ టైం లేనప్పుడు ఇది ఈజీగా అయిపోతుంది. పప్పు తోటకూర కోసం అయితే ఒక హాఫ్ కప్పు పప్పు కడుక్కుంటున్నాను నేను. ఇది కందిపప్పు అండి. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత పప్పు మునిగేలా నీళ్ళు పోసుకోవాలి. పప్పు తోటకూరలో అయితే కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వీడియోల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కదా ఛానల్కి రీచ్ వస్తుంది. మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళనే అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త వాళ్ళకి అవకాశాలు కూడా ఉండాలి కదండి. కొత్త ఛానల్ కూడా ఎంకరేజ్ చేయాలి కదా. ఇప్పుడైతే 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కట్ చేసి వేసిన తర్వాత అయితే ఒక 5-6 పచ్చిమిర్చి వేసిన తర్వాత అయితే ఫస్టే కట్ చేసి పెట్టుకున్న తోటకూర వేసేస్తున్నాను. తోటకూర వేసిన తర్వాత అయితే ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, తగినంత కల్లుప్పు వేసిన తర్వాత కుక్కర్ మూత అయితే పెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుంటున్నాను. పప్పు ఉడికిన తర్వాత అయితే మూత తీసి చూస్తే ఇలా ఉంది. ఇప్పుడైతే పప్పు తోటకూరని బాగా ఎనుపుకోవాలి. ఇలా మొత్తం స్మాష్ చేసిన తర్వాత అయితే ఫస్ట్ నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు అయితే వేసేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత అయితే ఒక 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఇలా మరిగిన దాన్ని వేరే కడాయిలో నూనె పోసి 3 స్పూన్ల నూనె అయితే పోసుకుంటున్నాను. నూనె కాగిన తర్వాత అయితే తాలింపు దినుసులన్నీ వేసేసాను. తాలింపు దినుసులన్నీ వేగిన తర్వాత అయితే పప్పు వేసేసుకుంటున్నాను. ఇంత సింపుల్గా అయిపోయే తోటకూర పప్పు మీకు నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి, మా వీడియోని లైక్ కొట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్.